మేలుకోవాల్సిన అవసరం లే. మనం ఇప్పుడు పైన పన్నెండు పైన రెండు గంటల పైన వేసుకోవాలా. అది మీరు ఇన్నేళ్ళు వచ్చినారు మనం.
ఓయ్.
తొందరగా ఎన్నికి పైకి పోదురా. పైకి పో.
ఆ. తీయలే వాళ్ళు ఊరికే
ఏమన్నా ఏమైనా కొరతలు ఇక్కడ ఇచ్చారా అది లేకుండా ఏం లేవా? వచ్చిందా పైపు నాన్న? నా పోయిందా?
బాగా ఆడుకుంటానో జలుబు చేస్తుందిలే.
నీళ్ళు వచ్చినప్పుడు ఈమె పట్టాలు అవుతుంది. ఏమా ఏయ్ హిమాన్షి బిందె తేపో.
ఒరే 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 ఒరే.
గమ్మునమ్మా. రే కొడతారు.
ఇది వేస్తే సంపు ఉంది, నా సంపులో వేసుకుంటాను కొంచెం నీళ్ళు.
పట్టేశారు. దా బిందె తీసుకో. ఆ బిందె తేపమంది. కొడతారు వాళ్ళు, వాళ్ళు కొడతారు సార్.
మన సురేఖ.
ఆ ట్యాంకులు నిండు ట్యాంక్ ఉంది. ఈ పక్క కొంచెం అటు పోతున్నాయని మేము సంపులో పెట్టుకుంటామంటే ఆడికి
బంద్ అయిపోయింది.
భాగ్యనగర్ కాలనీ నీళ్లు రావడం లే మాకు. పది రోజులు అయింది. నైట్ రావడం లే, పగలు రావడం లే, అసలు రావడం లే. మేము కొనుక్కొచ్చుకుంటున్నాం నీళ్ళు. ట్యాంకర్ వచ్చినా కానీ ఎక్కడెక్కడ బంద్ అవుతుంటే మేము మోసుకోలేము, చేయలేము నీళ్ళు. మాకు నీళ్ళు రాకుంటే ఎట్లా
మీరు కొనకొచ్చుకుంటారమ్మా?
కొనుక్కొచ్చుకుంటాము. ట్యాంకర్ వచ్చినప్పుడు ఇద్దరు ఇద్దరు ముగ్గురు వేసుకునేది, తీసుకునేది. అది మాకు ప్రాబ్లం. ఏం ప్రాబ్లం అని వచ్చే వాళ్ళకు నీళ్ళు వస్తున్నాయి బాగానే, కానీ ఈ ఏరియాలో ఈ వీధులు రాకుండా అది ఏం ప్రాబ్లం అని తెలియాలి కదా మాకు.
ఎన్ని రోజులు రాలేదమ్మా?
పది రోజులు అయింది.
అంటే ఎవరు పట్టించుకోవడం లేదా?
ఎవరు పట్టించుకుంటారు? ట్యాంకర్లు వచ్చి ఎవరు వాళ్ళు పోతున్నారు, చెప్తున్నారు, తెచ్చుకుంటున్నారు, ఆడ పోసుకుంటున్నారు, అంతవరకే. మేము చెప్పుకోలేకనా మాకు మాకు ట్యాంకర్ అవసరం లే, మాకు మోసు మోసుకోలేకుండా మేము మేము ఎట్ట మోసుకుంటాము? ముసలి ఇద్దరు ఉంటే ఏమన్నా ఆంజనేయులు చెప్తే ఆంజనేయులు ఏమంటారంటే ఏం లే, అంతే, పోయినాయి ఉండాయి, ఆ రెండే ఇంకా తప్ప ఇంకా ఏం లే. ఈ పక్క ఈ లైన్ అంతా రాలే, ఆ నుంచి ఆ లైన్ అంతా రాలే, ఈ లైన్ నుంచి ఈ పక్క అంతా లైన్ రాలే. ఈ వీధిలో నైట్ పూట ఏ టైంకో టైంకి వస్తున్నాయి, ఒంటి గంటకో రెండు గంటలకు వస్తున్నాయి, అట్లా కూడా చూసుకున్నాం. అది కూడా రావడం లేదు ఇప్పుడు, వారం అవుతుంది.
ఇది NGO కాలనీ పదో వార్డు. నీళ్లు రాక మాకు నెల రెండు నెలలు అవుతుంది, చాలా ప్రాబ్లం ఉంది. రాత్రిళ్ళు పది నిమిషాలు ఇరవై నిమిషాలు వదులుతాడు, నిద్ర మేలుకోలేకున్నాము. మాకు ఆరోగ్యాలే పాడైపోతున్నాయి. వచ్చి మీకు దయచేసి ఈ పక్క వచ్చి నీళ్ళు వచ్చేట్టుగా చూడండి. మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎన్నిసార్లు మేము కమిషనర్కు ఇది పెట్టినా కూడా రాలేదు. ఎట్లా మాకు నీళ్ళ ప్రాబ్లము మాకు ఎప్పుడు తీరుస్తారు? వచ్చి నీళ్ళు ఉరువే తాగను కూడా లేవు. అవి ట్యాంకీలు వచ్చి మేము మోసుకోలేము ముసలోళ్ళము. ఏడ మాకు షుగరు, బీపీ, హార్ట్ పేషెంట్లము. మా ప్రాబ్లం తీర్చండి తొందరగా సార్.
ట్యాంకర్లు డబ్బులు పెట్టి కొనకొచ్చుకుంటారా మీరు?
ట్యాంకీ వచ్చేసి ఒక ట్యాంకీ వచ్చి ఎనిమిది వందలు, సంపులేకి ఇడిస్తే మళ్ళీ రెండు వందలు ఎగస్ట్రా వెయ్యి రూపాయలు. యాడ నుంచి వస్తాయి? రెండు రోజులకు ఒకసారి అయిపోతే మాకు ఎక్కడి నుంచి లెక్కగా పెట్టి మేము ట్యాంకీ తీ తీయించుకోవాలా? మున్సిపాలిటీ ట్యాంకీ వచ్చి దూరాన పెడుతుంది, మేము మొయ్యలేం కదా ముసలోళ్ళము. చాలా ఇబ్బందిగా ఉంది మాకు నీళ్ళకు. దయచేసి మా చూడండి, మా సమస్య నెరవేర్చండి.
ఓకే
నా పేరు యశ్విని, NGO కాలనీలో ఉంటున్నాము. గత పది రోజులుగా నీళ్ళు అనే సమస్య ఈ వీధిలో ఉంటుంది. ప్రభుత్వం ఏమైనా నిద్రపోతుందా ఏంటి? నీళ్ళ సమస్య ఉంటే చాలా ప్రాబ్లం కదా. కనీసం అంటే ఒక ట్యాంకర్ కూడా అవైలబుల్లో లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాము. గత ప్రభుత్వంలో ఇలాంటిది ఎప్పుడూ లేదు. ఏం చేస్తున్నారు మరి? ఓట్లు వేసేటప్పుడు సమస్యలన్నీ అడుగుతారు, వేసిన తర్వాత నిద్రపోతున్నారా ఏంటి? కొంచెం మా సమస్యను పరిశీలించాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.
పదవ డివిజన్లో భాగమైన ఇక్కడ భాగ్యనగర్ కాలనీలో దీన్ని పెద్దన్న స్ట్రీట్ అంటారు. దీనికి వాటర్ ప్రాబ్లం అనేది దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల నుండి పూర్తిగా వాటర్ ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ తాగునీటి సమస్య పూర్తిగా రావడంతో అప్పటి రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతూనే అప్పటి తొలిగా మేయర్ గారు ఎన్నిక అవుతూనే సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో నేను కార్పొరేటర్ అయిన నేను ఇద్దరము మా ఇద్దరి సహకారంతో స్థానికులంతా కోరిక మేరకు మెయిన్ రోడ్డు నుండి ఏదైతే ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్ నుండి ఒక డైరెక్ట్ ఒక ప్రత్యేకంగా వీళ్లకు సలీం అనే ఉన్నారు ఒక రిటైర్డ్ తహసీల్దార్ గారు, అంతవరకు ఒక ప్రత్యేక పైప్ లైన్ తెచ్చి వీళ్లకు దాహార్తిని తీర్చడం జరిగింది. గడిచిన రెండు మూడేళ్ల నుండి బాగా వస్తున్న ఈ లైన్కి ఎటువంటి సమస్య లేని ఈ వీధికి గడిచిన ఒక నెల నుండి పూర్తిగా వాటర్ ప్రాబ్లం రైజ్ అయింది. ఇది ఎందుకు వచ్చింది ఈ సమస్య? వీళ్ళకి ఏదైతే పూర్తిగా వాటర్ ప్రాబ్లం లేకుండా వా నీటి సమస్య తీర్చిన తర్వాత కూడా గడిచిన రెండు మూడు నెలల నుండి ఎందుకు వస్తుంది ఈ సమస్య అని పలుమార్లు మున్సిపల్ అధికారులకు తెలియజేయడం అయింది. కార్పొరేటర్ అయిన నేను చెప్తున్నా కూడా కనీసము కమిషనర్ గారు కానీ, ఎస్సీ గారు కానీ, డిఈ గారు కానీ, ఏఈ గారు ఏఈ గారు కూడా కనీసం స్పందించిన పాపాన పోలేదు. కనీసం వార్డులోకి వచ్చి ఒకసారి ఒకసారి తిరగండి వార్డులో, ఇక్కడ వచ్చి ప్రజలతో మాట్లాడండి అని పలుమార్లు విజ్ఞప్తి చేసుకున్నా కూడా ఎవ్వరికి ఆ చ కనీస చలనం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఏదైతే ఈరోజు ట్యాంకులన్నీ వచ్చినాయి, మీరే చూస్తున్నారు. వార్డు వార్డులో ప్రజలు కూడా ఎంత బాధలు పడుతున్నారో చూస్తున్నారు. ఇది పార్టీలను అతీతంగా పెట్టి ప్రజా సమస్యలు తీర్చి తాగునీటి పంచభూతాల్లో ఒకటైన తాగునీరు కనీసం అందించాలని అందించాల్సిన ధర్మం మున్సిపల్ అధికారులకు, మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్కు ఉందని తెలియజేస్తున్నాను. ఏదైతే సమస్య లేదు అని అనుకున్నామో ఇక్కడ ఒక కృత్రిమ సమస్య మాదిరి సృష్టించి ఈ ఫిట్టర్లు అయితే ఏమి, ఈ నీటి విభాగం వల్ల ఒకరి మీద ఒకరు ఇక్కడ నీ నీళ్ళు ఎందుకు రావడం లేదంటే అక్కడ ప్రెజర్ ప్రెజర్తో వాటర్ వదలడం లేదు గండిలో అంటున్నారు. గండికి ఫోన్ చేస్తే మేము వాటర్ ఇస్తున్నాము, మీ ఫిట్టర్లు వాళ్ళు సరిగ్గా మేనేజ్ చేయడం లేదని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ ఈ సమన్వయ లోపం, ఈ ఇంజనీరింగ్ సెక్షన్కు సమన్వయ లోపం పూర్తిగా ఏర్పడింది. దాన్ని వచ్చి ఒకసారి చూడండి అంటే ఏ అధికారి కానీ ఎవరు కానీ వచ్చిన పాపానే పోలేదు. ఆఖరికి కమిషనర్ గారికి కూడా మెసేజ్ చేశాం, కాలేదు. ఈరోజు ఉదయము కడప ఎమ్మెల్యే గారికి కూడా ఈ విషయం మెసేజ్ ద్వారా తెలపడం జరిగింది. ఎవరో ఒకరైనా స్పందించి నీటి సమస్య తీర్చి ఈ భాగ్యనగర్ కాలనీ వాసులను ఆదుకోవాల్సిందిగా కోరడమైంది.